హలో ఫ్రెండ్స్, మీరు ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా మన ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు నార్త్ ఫేస్ ఇల్లు అయితే సేల్కి రావడం జరిగింది. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్, సైజ్ వచ్చేసి పద్దెనిమిది ఇంటూ యాభై ఇది డైమెన్షను. ఇది చెంగిచెర్లలో ఉంటుంది లొకేషన్ వచ్చేసి. ఈ చెంగిచెర్ల చెర్లపల్లి హైవేకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే, వరంగల్ హైవేకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది నార్త్ ఫేస్ ఇల్లు, పద్దెనిమిది యాభై డైమెన్షను. మనకి ఇందులో టూ బిహెచ్కే రావడం జరిగింది. ఇది వచ్చేసి కిచెను, ఇది master bedroom with attached bathroom. ఇది మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. చెర్లపల్లి రైల్వే స్టేషన్కి జస్ట్ మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో ఒక రోజు మీరు కొనే బడ్జెట్లో కూడా వస్తుంది వీడియో మన దాంట్లో ఖచ్చితంగా. అలాగే డిస్క్రిప్షన్లో అయితే మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసి డైరెక్ట్ మన గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. రెగ్యులర్గా యూట్యూబ్ కంటే దాంట్లో ఫస్ట్ పోస్టులు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకెవరికైనా మన దాంట్లో ఇంటీరియర్ వర్క్ కావాలన్నా చేసిస్తాము మేము, మంచి క్వాలిటీతో తక్కువ బడ్జెట్లో. అలాగే మీ ఓపెన్ ప్లాట్లో ఇల్లు కట్టేయమన్నా కూడా పూర్తి మెటీరియల్ కాంట్రాక్ట్లో మేమైతే కట్టిస్తాము. స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ హౌస్ వచ్చేసి దీని ప్రైస్ అరవై ఒక్క లక్ష మాత్రమే, నెగోషియబుల్. Thank you everyone.